ప్రస్తుతం అందరికీ ఆధార్ కార్డు అనేది చాలా కీలకం. ఆధార్ కార్డు లేకపోతే వాళ్ళకి ఏ ఆధారం లేనట్టే అన్నట్టుగా ఉంది. ప్రతి దానికి ఆధార్ అవసరం. మోడీ సర్కార్ వచ్చిన తర్వాత ఆ ఆధార్ అనే దాన్ని తీసుకొచ్చి మొత్తం అందరి చేతిలో పెట్టేసి ఇక ఆధార్ లేకపోతే వాళ్ళ జీవితం లేదన్నట్టు చేశారు. ఇప్పుడు అటువంటి ఆధారు అప్డేట్ చేసుకోవాల్సిన గడువు డిసెంబర్ 14తో ముగిసింది. కానీ మళ్ళీ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది కేంద్రం. ఆ ముగిసిన గడువును పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. జూన్ 14వ తేదీ వరకు, 2025 జూన్ 14వ తేదీ వరకు ఆ గడువుని పెంచారు. ఇక్కడ ఆధార్ అప్డేట్ అనేది చాలా అవసరం. చాలామంది ఇక్కడ ఆలోచించుకోవాల్సిన అవసరం. ఆధార్ మా దగ్గర ఉంది అప్డేట్ చేసుకోవంటే కుదరదు. ఎందుకు అంటే ఆధార్ అప్డేషన్ అనేది ఖచ్చితంగా ఎప్పుడైతే మనకి వెబ్సైట్స్ అప్డేట్ అవుతూ ఉంటాయో ఖచ్చితంగా దగ్గరలో ఉన్న ఆధార్ కేంద్రం కానీ లేదంటే మీ సేవలకి వెళ్తే అప్డేట్ చేస్తారు. ఆధార్ అప్డేట్ అంటే మరొకసారి ఐరిష్ తీసుకుంటారు, మన ఫింగర్స్ అన్నీ తీసుకుంటారు. ఎందుకంటే మన వేలు ముద్రలు ఎప్పుడూ ఒక రకంగా ఉండవు. ఏజ్ పెరిగే కొద్దీ కాస్తంత ఈ వేలు ముద్రలు అనేవి అరుగుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో మనం ఏదైనా తీసుకున్నా, ఇప్పుడు ప్రభుత్వ సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళకి ఫింగర్ ప్రింట్స్ అవి సరిగ్గా పడవు ఒక్కొక్కసారి. ఎందుకు పడవు అంటే వీళ్ళ ఆధార్ కార్డు ఎంటర్ చేయగానే బయోమెట్రిక్ పెట్టినప్పుడు ఈ అప్పుడు వేసిన ఫింగర్ ప్రింట్ ఇది తేడా ఉంటే కనుక అక్కడ సిస్టమ్ తీసుకోదు. తీసుకోలేనప్పుడు అది రిజెక్ట్ అవుతూ ఉంటుంది. అప్లికేషన్ ఎన్నిసార్లు పెట్టినా రిజెక్ట్ అవుతుంది. అటువంటివి పునరావృతం కాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మళ్ళీ దగ్గరలో ఉన్న మీ సేవకు ఎక్కడికో వెళ్ళి ఆధార్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి ఆధార్ అనేది అప్డేట్ చేసుకోవాలి. దాంతోపాటు ఈ ఫింగర్స్ ఒకటే కాదు, అడ్రస్ మారినా, మన ఆధార్ అడ్రస్లు మారినా, ఇంకా ఇతరితర ఏమన్నా చేంజెస్ కావాలన్నా సరే ఖచ్చితంగా చేసుకోవచ్చు. అలాగే సిస్టమ్ మీద అవగాహన ఉన్న వాళ్ళు మై ఆధార్ దాంట్లో వెబ్సైట్లో కూడా వెళ్ళి అందులో కూడా సొంతంగా కూడా చేసుకునే అవకాశం ఉంది. అది కూడా త్రూ ఓటీపీ ద్వారా ఆ రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఉంటాయి. ఏది ఏమైనా జూన్ 14 వరకు మళ్ళీ అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.